Hello friends, welcome back to our channel. ఇజ్రాయెల్పై అనూహ్యంగా హమాస్ యుద్ధానికి తెరలేపింది. ఈ దాడిలో పన్నెండు వందల మంది పైగా ఇజ్రాయెల్ పౌరులను కోల్పోయింది. ఆగ్రహించిన ఇజ్రాయెల్ తమ సైన్యాన్ని గాజాలోకి పంపి ప్రతీకార దాడులు చేసింది. ఇలా దాదాపు పదిహేను నెలల పాటు గాజా దద్దరిల్లిపోయింది. ఇక ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణతో గాజాలో సంబరాలు అంబరాన్నంటాయి. కాల్పుల విరమణకు ఒప్పందం కుదరడంతో యుద్ధానికి బ్రేక్ పడింది. దీంతో గాజా ప్రాంతంలోని ప్రజలు సంబరాలు చేసుకున్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణతో గాజాలో సంబరాలు చేసుకున్నారు. బాంబుల మోతతో దద్దరిల్లిన గాజాకు కాల్పుల విరమణ ఒప్పందం ఓ పెద్ద ఉపశమనం ఇచ్చింది. దీంతో గాజాలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా సంబరాల్లో మునిగి తేలిపోయారు. వారి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో అమాయకపు పౌరులు నలభై ఆరు వేల మంది చనిపోయారు. ఇందులో చిన్నపిల్లలు, మహిళలే అత్యధికంగా ఉన్నారు. లక్ష మందికి పైగా తీవ్ర గాయాల పాలై చికిత్స పొందుతున్నారు. ఇజ్రాయెల్పై దాడి చేసిన హమాస్ మిలిటెంట్లు దాదాపు రెండు వందల యాభై మందిని కిడ్నాప్ చేయగా ఇప్పటిలో వీరికి వంద మందికి పైగా బందీలుగా ఉన్నారు. విడుదల చేసేందుకు అంగీకార ఒప్పందం ఇరు దేశాలు చేసుకున్న కనీసం మూడింట ఒక వంతు మంది ప్రాణాలతో లేరని సమాచారం. ఇది నిజమైతే ఇజ్రాయెల్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇక ఇజ్రాయెల్ హమాస్ దాడిలో గాజా నగరం శిథిలాలుగా మారిన సంగతి తెలిసిందే. పదిహేను నెలల్లో ఇజ్రాయెల్ దాడుల ప్రధాన సూత్రధారి అబ్దుల్ హదీ సభా కసబ్ను చంపేసింది. సిన్వర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. కీలక నేతలను మట్టుబెట్టింది ఇజ్రాయెల్. హమాస్కు సహకరించిన చీఫ్ నస్రల్లాతో పాటు ఆ గ్రూప్ కీలక నేతలను చంపేసింది. ఇక ఇజ్రాయెల్ హమాస్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని యుఎన్ చీఫ్ ఆంటోనీ గుటెర్రాస్ ఓ ప్రకటన విడుదల చేశారు. తాను ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని స్వాగతిస్తున్నట్లు ప్రకటించారు. దీనికి మధ్యవర్తిత్వం వహించిన యుఎస్ఏ, ఖతార్, ఈజిప్ట్ దేశాలను ఆయన అభినందించారు. అయితే బాధిత పౌరులను అవసరమైన మానవతా సాయాన్ని కూడా అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఇజ్రాయెల్ హమాస్ కాల్పుల విరమణ యూకే ప్రధాని స్టార్మర్ కూడా స్వాగతించారు. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని యుఎస్కు కాబోయే డొనాల్డ్ ట్రంప్ కూడా స్వాగతించారు. మిడిల్ ఈస్ట్లో మిడిల్ ఈస్ట్లో బందీలను విడిపించేందుకు డీల్ కుదరనున్నట్లు ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా ఈ నెల ఇరవై నాలుగు అమెరికా అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే అది ఇలా ఉండగా ఇదిలా ఉండగా ఈ నెల ఇరవై నాలుగు అమెరికా అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ కేవలం ఆరు వారాల ఒప్పందం మాత్రమే అని తెలిసింది. ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఆరు వారాల పాటు అమల్లో ఉండనున్నట్లు కొన్ని వార్తా కథనాలు తెలుపుతున్నాయి. ఇజ్రాయెల్ బలగాలు గాజాను త్వరలో వీడనున్నాయని, దీంతో ఇరు వర్గాల బందీలను కూడా విడుదల చేసేందుకు పరస్పర అంగీకారం తెలిపారని కూడా వెల్లడించాయి. మరోవైపు ఒప్పందంలో కొన్ని అంశాలపై అభ్యంతరాలు ఉన్నాయని గురువారం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.